అందరికీ ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని కూడా కోరుకుంటూ, ఈరోజు మామూలుగా అయితే మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్స్ని 2 ఇయర్స్ వన్స్ సెలెక్ట్ చేసేస్తారు. అదే ప్రాసెస్ అలా ఉండేది. కానీ ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు గారు ఇక్కడ నుంచి పిల్లలకి, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా ఒక కొత్త షెడ్యూల్లో స్ట్రెంగ్త్ని ఏ విధంగా పెంచుకోవాలి, వాళ్ళకి ఎలాంటి సిలబస్ని ఇవ్వాలి, వాళ్ళలోని స్కిల్స్ ఏ విధంగా బయటకు తీసుకురావాలి, వాళ్ళకి చెప్పే టీచింగ్ మెథడ్స్ అన్నిట్లో కూడా మార్పు రావాలి అనే ఉద్దేశంతోనే టీచర్లతో పాటు ఎవరైతే కమిటీ చైర్మన్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళ పిల్లల యొక్క బాధ్యతలో టీచర్సే కాకుండా తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఈ కమిటీ చైర్మన్స్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కూడా పెట్టడం జరిగింది. మీ అందరూ కూడా, ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా కూడా గవర్నమెంట్ స్కూల్ పైన నమ్మకంతో మన పిల్లలు ఇక్కడ కూడా మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది అని పంపిస్తున్నందుకు. అలాగే ఇంకో బాధాకర విషయం ఏమంటే, మేము ఈ స్కూల్లోనే నేను 8th to inter చదువుకున్నాను. అప్పుడు మేము కూర్చుంటే పిల్లలకి మాకు ఈ గ్రౌండ్ సరిపోయేది కాదు, అంత స్ట్రెంగ్త్ ఉండేది. కానీ ఈరోజు స్కూల్లో 150 మెంబర్స్ అంటే ఒక క్లాస్ స్ట్రెంగ్త్ కూడా లేదంటే చాలా బాధగా ఉంది. అందుకోసమే ఇప్పుడున్న కమిటీ చైర్మన్స్ కానీ అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. మనతో పాటు మన పక్కనున్న వాళ్ళకి కూడా యాజ్ ఎ చైర్మన్గా స్కూల్లో టీచర్స్ ఏ విధంగా టీచ్ చేస్తున్నారు, పిల్లలకి ఏ విధంగా చదువు చెప్తున్నారు, అలాగే వాళ్ళకి భోజనం క్వాలిటీ ఫుడ్ అందిస్తున్నారా లేదా, ఇక్కడున్న సదుపాయాలు వాళ్ళకి టాయిలెట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా దాంట్లో మన వంతుగా అబ్జర్వేషన్ ఉంచడానికి ఇది ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.